ఈరోజు మాల్పూరి చేసుకుందాం. మనం స్వీట్ షాప్లో దొరికిద్ది కదా, దాన్ని మనం ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తారండి ఈరోజు. ఇంకోండి, రవ్వ, ఉప్మా రవ్వ, మైదా పిండి, ఇలాచీ పొడి, పాల ప్యాకెట్టు, పంచదార, సోపు అన్నమాట. ఇది మనం కిల్లీల్లో వేసుకుంటాం కదా సోపు. దాన్ని కలుపుకోవడానికి వేడి నీళ్ళు పెట్టాను చూడండి, ఒక గ్లాసుడు వేడి నీళ్ళు పెట్టాను అనమాట. అలాగే ఇంకోండి కాస్త పంచదార వేసుకుందాం స్వీట్ కోసం పూరీలు. అంతే. ఈ కప్పుతో వేస్తున్నాం ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు ఉప్మా రవ్వ, అలాగే రెండు కప్పులు మైదా పిండి, కొంచెం చెంచాడు ఇలాచీ పొడి, సోపు ఇందాకేసాను అదిగోండి సోపు. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసుకో పెట్టే కదా, కొంచెం పంచదార వేసి ఆ నీళ్ళతో మనం ఇది కలిపేసుకుందాం. అదిగోండి, మనం అట్టుపిండి ఎలా కలుపుకుంటాం, అట్టుపిండి సేమ్ ఆ క్వాంటిటీలో కలుపుకోండి. సరే, మన అట్టుపిండి ఎలాగా కలిపామో అలాగే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక రెండు చెంచాలు నెయ్యి వేసుకుందాం. దీన్ని ఇలా కలిపేసాం కదా, దీన్ని ఒక పావు గంట సేపు మనం దీన్ని నాననిద్దాం. ఎందుకంటే ఉప్మా రవ్వ వేసాం కదా, పావు గంట నానిందనుకో అప్పుడు బాగా నాని మనకి పూరీలు బాగుంటాయి. కున్నాం కదా, ఆ పాలన్నీ ఇదిగో ఇలా వేసి మరగబెట్టేసుకుందాం, చిక్కబడేదాకా మరగబెట్టేసుకుందాం. ఆ పూరీల్లోకి స్టఫింగ్ అనమాట ఇది. ఉట్టు పాలే, అలాగే కాస్త జీడిపప్పు వేసుకుంటే సరిపోయింది. ఇందులో ఇంకేమీ అవసరం లేదు. కళాయిలో నూనె పెట్టుకొని ఇదిగోండి మరిగేదాకా ఉంచుదాం. ఇదిగోండి అలాగే ఇగోండి ఇందాక పాలు మనం పెట్టుకున్నాం కదా, ఇగోండి చిక్కబడుతున్నాయి చూసారా, ఇంకో చిక్కబడిపోయేవాళ్ళనమాట మొత్తం ఆ పాలు. అలాగే దీంట్లో ఇదిగోండి ఈ గరిటెడు గరిటెడు పంచదార వేసాను అనమాట ఈ గరిటెతో. ఇంకో చిక్కబడిపోతున్నాయి చూసారా. ఇలాగే ఈలోగా పా పూరి వేసుకుందాం. ఇగోండి మనం కలిపినది ఇందా పిండి కలిపాం కదా మనం, ఇగోండి చూసారా నానిపోయింది, మొత్తం నానిపోయింది చక్కగా. అట్టు పిండి ఎలా వచ్చిందో అలా వచ్చింది. ఇప్పుడు మనం వీటిల్ని పూరి వేసుకుందాం. ఇదిగోండి ఎలా ఉంటుంది చూసారా, ఇలా ఉంటుంది. మా మాల్పూరి చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట. పిండి పలసగా కలుపుకోండి, చక్కగా చిన్న గరిటతో వేసుకోండి, ఇలా చక్కగా వస్తాయి. ఇందులో మనం పాలు మరగబెట్టాం కదా, చిక్కగా అయ్యింది, అది కోవాలాగా అయిందిగా. ఇదిగోండి ఇలా కోవాలా చేసుకోండి, ఇలా పెట్టుకోండి దీన్ని మధ్యలో. ఇలా ఇదిగోండి ఇలా మనం షాపులో ఎలా పెట్టుకుంటాం, షాపులో ఇలానే చేస్తారనమాట. ఇదిగోండి మనం ఇంటి దగ్గర కాబట్టి ఇలా చేసాము, షాపుల్లో అయితే ఇంకా చిన్నగా చేసుకుంటారు. అంతే, ఇందులో ఇంకేం లేదు, ఇలా తినేయటమే, చాలా బాగుంటాయి.
హ్మ్.